అందరికీ గుడ్ మార్నింగ్. టైం వచ్చేసి నైన్ ట్వంటీ అవుతుంది. మావాడు ఇంకా లేవలే. ఇవాళ ఎందుకు లేత్తలేడంటే ఇలా సండే, నాకు ఇష్టమైన డే. ఎందుకంటే సండే స్కూల్ ఉండదు కదా, నిమ్మలంగా పోవచ్చు. ఇగో సండే రోజు అందరి ఇంట్లో చికెన్ మటన్ ఉంటే మా ఇంట్లో మాత్రం యుద్ధాలు ఉంటాయి, యుద్ధాలు. సొరకాయలు, టమాటాలు, తొక్కలు, తోటకూరలు ఉంటాయి. ఎందుకంటే ఇలా మల్లన్న దేవుడు కాబట్టి మా నాన్నకు. ఇవాళ అయితే సొరకాయతో ఏం చేస్తుందో మా అమ్మ నాకైతే తెలియదు. నేను కూడా ఇంతసేపే లేచిన. నైన్ ట్వంటీకి అయితే చాయ్ పెడతానా, బియ్యం కూడా కడగాలి. మా వాళ్ళు ఇవాళ ఇవన్నీ పాలు బాగా తెచ్చారు కదా, కొన్ని పెరుగుకి అయితే తోడు తీయాలి. ఎందుకంటే ఎవ్వరు లేరు, అందరు బావికాడికి పోయి ఆల్రెడీ. ఇప్పుడు లక్కీగా నేనే ఉన్నాం కాబట్టి మా ఇద్దరి మందం అయితే చాయ్ చేసుకోవాలి. బియ్యం అయితే పోసుకుంటానా, అన్నం అయితే కడగాలి. అన్నం కడగాలంటున్నా, బియ్యం కడిగితే అన్నం వండాలి. కూర వండుడు కూడా నా మీదకే పడుతుంది. ఇలా ఊరికి పోదాం అనుకున్నా కానీ ఏమో ఏమవుతుందో ఏమో. ఇటు దిక్కైతే అన్నం అయితే పెట్టిన, అదే అవుతుంది ఇక. మా వాళ్ళు అయితే నన్ను ఎన్ని గంటలకు లేచినా కూడా ఏమనరు, మా బిడ్డకి అన్ని రందులు టెన్షన్స్ ఉంటాయి అని అయితే. ఇక్కడైతే పాలు, ఈ పాలు కాగానే తోడుకైతే తీద్దాము. పండ్లు అయితే తోముకుందాము. ఈ బ్రష్ పేస్ట్ నాదే, ఈ పెంక మీద పెట్టుకున్నా ఈ ఇంటి వెనుక, ఎందుకంటే ఈ ప్లేస్ నాకంటే ఇష్టం కదా, ఇదైతే పెట్టుకున్నా అవైలబుల్గా ఉండడానికి. పండ్లు అయితే తోముకోవాలి ఇక. కట్ట పొయ్యి అయితే నడుస్తూనే ఉంది ఇక, నీళ్ళు కాగుతాయి. ఇంకా మా వాళ్ళు లేవనే లేవలే, లేచే వరకు అయితే నీళ్ళు అయితే కాగుతున్నాయి ఆల్రెడీ.